ఇదిగోండి ఈ వీడియోనే
నా
మీరు గీతాంజలి విషయం తీసుకొచ్చారు కాబట్టి నేను చెప్తున్నా.
ఆ!
ఒకసారి ఈ వీడియో వినిపిస్తాను చూడండి.
ఆ!
అమాయక ప్రజలు పాపం, వాళ్ళకేమీ తెలియదు.
అవును. అవును.
వాళ్ళకేమీ తెలియదు. ఇక్కడ ఏమని వేసాడంటే, సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వంలో మాకు అమ్మఒడి, పింఛన్ సహా ఇతర సంక్షేమ పథకాలు అందాయి, మాకు మంచి చేసిన జగన్ మా ఓటు, మళ్ళీ ఆయనే సీఎం అవుతారు, వీళ్ళే మా స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పేసి అని వేసాడు.
అవును.
ఒకసారి ఆవిడ ఏం మాట్లాడుతుందో వినిపిస్తాను చూడండి.
జగనన్న అయితే జగన్ వచ్చాక మాకు చాలా మేలైందండి. మా పిల్లలకి అమ్మఒడి పడ్డదండి. మా ఆయన గారు కూడా పెన్షన్ వచ్చిందండి. మొన్నటి దాకా మా ఆయన గారు పెన్షన్ లేదండి. జగనన్న వచ్చాక మా ఆయన గారికి 3000 పెన్షన్ వస్తుందండి. జగనన్న దయ వల్ల మేము.
చూసారండి పాపం పాపం ఆవిడ చేతిలో ఒక స్క్రిప్ట్ ఒకటి పెట్టేసి, చిన్న పేపర్ ముక్క ఒకటి చెప్పేసి, అమ్మ జగన్మోహన్ రెడ్డి దేవుడు గివుడు ఇగో అన్నీ చెప్పేసి అని చెప్పి ఆవిడ చేత చదివించేస్తున్నారు.
ఆ! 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 ఆ!
వాళ్ళ పిల్లలకి అమ్మ ఒడి వచ్చింది అన్నారు, వాళ్ళ భర్త గారు వాళ్ళ ఆయన గారికి ఏమో పెన్షన్ అంటున్నారు.
ఆ! పెన్షన్ అంట.
ఎక్కడన్నా మ్యాచ్ అవుతుందా?
మ్యాచ్ అవుతుందా? <chuckles> అవును.
ఇప్పుడు పింఛన్ మినిమం ఒక 50,000 దాటాలి. అది ఏ రకమైన పింఛన్ అయినా సరే ఒక 50,000 దాటాలి, మినిమం 50,000 దాటాలి.
దాటాలి. దాటాలి. దాటాలి. అవును.
అవునా?
ఈవిడికేమో 30, 31 ఏళ్ళు మించి ఉండవు.
30,000 కూడా ఉండవు అనుకుంటా. ఒక 30,000, 29, 30 అలా ఉంటాయి పాపం, ఇలా ఉంటాయి పాపం.
ఉండవు. 29, 31. ఆళ్ళాయనకి ఎంతేసుకున్నా 35 ఉంటది.
పోనీ 35, పోనీ 40 వేసుకున్నా 40 వేసుకున్నా పర్వాలా,
ఆ! 40. ఆ! పోనీ ముసలోడిని చేసుకుందంటే 40, 42 ఏళ్ళోడిని చేసుకుంది.
అలా అయినా కాదు పోనీ వచ్చిద్ది.
అలా అయినా ఆడికి పెన్షన్ ఎలా వస్తదాడికి? ఆ!
పిల్లలకి అమ్మఒడి ఎలా వచ్చిద్ది?
ఆ!
పిల్లలకి అమ్మఒడి ఎలా వచ్చిద్ది? వాళ్ళ ఆయనకి పెన్షన్ ఎలా వచ్చిద్ది?
ఆ!
మరి ఇది పాపం ఇప్పుడు ఆ ఎడిటింగ్ చేసే వాళ్ళు కూడా చూసుకొని తప్పు అని చెప్పిన కట్ చేయాలి కదా.
ఆ! ఆ!
కావాలని చెప్పేసి అని వీళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, వీళ్ళ ఒక విష ప్రచారం మనం బాగా చెప్పాలి వీళ్ళకి కూడా.
ఆ! ఆ!
వీళ్ళు ఏం చేస్తున్నారంటే అమాయక మహిళలు, అమాయక ప్రజలు, మెయిన్ మహిళలు టార్గెట్ అన్నమాట.
ఆ! అవును.
వీళ్ళ టార్గెట్ మహిళలు.
అవును. అవును.
పాపం నిజంగా సంక్షేమ పథకాలు అందుంటే అందుంటాయి, ఓకే.
అవును.
కొంత జగన్మోహన్ రెడ్డి అభిమానులు కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళకి పాపం ఏమీ తెలియదు.
ఆ! ఆ!
వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయండి, ఒక స్క్రిప్ట్ ఇచ్చేసి, ఇదిగో అమ్మ పిల్లలకి అమ్మఒడి వచ్చిందని చెప్పేసి, మీ ఆయన గారికి పెన్షన్ వచ్చిందని చెప్పేసి, అవసరమైతే నీకు కూడా పెన్షన్ వచ్చిందని చెప్పేసి అని చెప్తారు.
ఆ! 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 ఆ!
వాళ్ళు మాట్లాడేది పచ్చి అబద్ధాలు తప్పు అని చెప్పేసి వీళ్ళకి కూడా తెలుసు.
అవును.
వాళ్ళని కావాలని చెప్పేసి ట్రోల్ చేయించేది వాళ్ళే.
అవును. అవును.
ట్రోల్ చేయించి ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ అడ్డంగా దొరికేశారు.
అవును. తర్వాత ఆవిడేమన్నా చేసుకొని
వాళ్ళని అబాసుపాలు చేసేసి వాళ్ళని ట్రోల్ చేయించే విధంగా ప్రేరేపించి మళ్ళీ ఆ ట్రోలింగ్స్ అన్నీ కూడా వాళ్ళకి చూపించి పాపం వాళ్ళని ఆత్మహత్య చేసుకునేలాగా ప్రేరేపించేది వీళ్ళే.
ఆ! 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 ప్రేరేపించి తర్వాత కేసులు పెడతారు దాని మీద.
తర్వాత మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు లేదంటే జనసేన వాళ్ళు ట్రోలింగ్ వాళ్ళు చనిపోయారు అని చెప్పేసి అని మాట్లాడతారు.
ఆ! మాట్లాడు.
అసలు ఎక్కడైనా సంబంధం ఉందండి?
అవును.
పాపం కదా, పాపం ఆమెను చూస్తే నాకు క్లియర్గా తెలిసిపోతుంది, పాపం ఏమీ తెలియని మహిళ.
తెలిసిపోతుంది. అవును. అవును.
మరి వీళ్ళ ప్రచారాలు అలా ఉంటాయన్నమాట.
అవును.
దయచేసి ఏమంటున్నానంటే అమ్మ మీరు కూడా వాళ్ళు ఏదో మాట్లాడమన్నారని చెప్పేసి మాట్లాడమాకండి, అదొక పెద్ద కుట్ర. మిమ్మల్ని పావులుగా వాడుకుంటున్నారన్నమాట. మేము మీ చేత కావాలని చెప్పి చెప్పించి ఆ వీడియోని వైరల్ చేసేది వాళ్ళే, ట్రోల్ చేసేది వాళ్ళే, ఆ ట్రోలింగ్స్ని మళ్ళీ మీకు చూపించేది వాళ్ళే, మిమ్మల్ని ఆత్మహత్య చేసుకునేలాగా ప్రేరేపించేది కూడా వాళ్ళే.
వాళ్ళే.
మీ ప్రాణాలతో ఆడుకుంటున్నారు వాళ్ళు. ఇది చిన్న మ్యాటర్ కాదండి, ఇది చాలా పెద్ద మ్యాటర్ ఇది.
అవును. అవును.
జరిగింది కదా!
జరిగింది కదా.
మన కళ్ళ ముందే చూసాం అది.
కాకపోతే ఏంటంటే వీళ్ళు అఫీషియల్ వేసుకుని, వీళ్ళకి అఫీషియల్ వేసుకున్నాడు కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ వేసాడంటే ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీ సోషల్ మీడియా ఖచ్చితంగా కౌంటర్ చేస్తారండి.
అవును. ఆ! ఆ!
చేయరా?
చేస్తారు.
చేస్తారా?
చేస్తారు. ఎందుకు చేయరు?
ఇప్పుడు థర్డ్ పార్టీ నుంచో ఇంకోటి వస్తే పెద్ద పట్టించుకోరు.
అవును.
వీళ్ళు అఫీషియల్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా కౌంటర్ చేస్తారు.
ఆళ్ళు చెప్పినయి ఏమన్నా కరెక్ట్ ఉంటే మనం ఎవరు ట్రోల్ చేయరు.
కరెక్ట్ ఉంటే ఓకే, తప్పు ఉంటే ఖచ్చితంగా తప్పు అని చెప్తారు కదా, చెప్తారు కదా.
చెప్తారు. ఎవరైనా చెప్తారు. ఆ!
వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఆవిడ చెప్పింది తప్పు అని చెప్పి తెలిసినా సరే తీసుకొచ్చి అఫీషియల్ పేజీలు వేసి ఆమెను అబాస్పాలు చేయడానికి కాదండి,
ఆ! అవును. ఆళ్ళ కుటుంబాన్ని బజార్న పడేయటమే.
కుటుంబాన్ని వజన పడేయడానికి కాదా?
అవును.
దయచేసి ఈ మహిళలతోనూ ఈ శవ రాజకీయాలు ఇలాంటి ఆడలతోని రాజకీయాలు చేయడం మానేయండి. వాస్తవాలు చెప్పించండి. ఉంటారు వాళ్ళ కార్యకర్తలు ఇంకా చాలామంది ఉంటారు, వాళ్ళ చేత మీరు మాట్లాడిపించుకోవచ్చు.
అవును.
ఇగో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలు చేసిన చెప్పించుకోవచ్చు. కానీ అమాయక ప్రజలను బలి చేసేమాకండి.
అవును.
మీ రాజకీయాల కోసం ఇలాంటి ఏమీ తెలియని మహిళలను తీసుకొచ్చి బలి చేసేమాకండి. మా చిన్న రిక్వెస్ట్ అది.